అందరికీ 2025-26 విద్యా సంవత్సరానికి స్వాగతం తెలుపుతూ UDISE ప్లస్లో ఒక క్లాసులో ఉన్న విద్యార్థులను మరో క్లాసులోకి ప్రమోట్ ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చెప్తాను. ముందుగా గూగుల్ వెళ్ళి UDISE plus అని క్లిక్ చేసిన తర్వాత UDISE plus student module అని ఉంటుంది. మన స్టూడెంట్ మాడ్యూల్లోకి వెళ్ళి మన తెలంగాణ అంటే మన తెలంగాణ వాళ్ళు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, you have to select the state, then go. User name password అడుగుతుంది. నేమ్ పాస్వర్డ్ క్లిక్ చేసిన తర్వాత ఎంటర్ క్యాప్చా మనము క్లిక్ లాగిన్ అని క్లిక్ చేయాల్సి ఉంటుంది. లాగిన్ క్లిక్ చేసిన తర్వాత 2025-26 విద్యా సంవత్సరం కనబడుతుంది. ఇక్కడ మన స్కూల్ డీటెయిల్స్ కనబడుతాయి. నెక్స్ట్ లెఫ్ట్ సైడ్లో మనకు స్టూడెంట్ మూవ్మెంట్ అండ్ ప్రోగ్రెషన్ అని కనబడుతుంది. మనం ఇక్కడ యారో మార్క్ ఇట్లా క్లిక్ చేసినట్టయితే మనకు ఇక్కడ ప్రోగ్రెషన్ యాక్టివిటీ అనేది కనబడుతుంది. ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీని మనం క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ప్రోగ్రెషన్ మాడ్యూల్ గో అని కనబడుతుంది. మనం ఇక్కడ గో క్లిక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ సెలెక్ట్ క్లాస్, ఆల్రెడీ నేను ఫస్ట్ క్లాస్ కొన్ని చేయడం జరిగింది. ఇప్పుడు సెకండ్ క్లాస్ నేను చేసి చూపిస్తాను. నెక్స్ట్ ఇలా ఏ క్లాస్ అయినా go. Next class section click చేసిన తర్వాత గో అని క్లిక్ చేయాలి. ఇక్కడ విద్యార్థుల పేర్లు లెఫ్ట్ సైడ్లో కనబడతాయి. సరే, ఇక్కడ ప్రోగ్రెషన్ స్టేటస్, ఇక్కడ సెలెక్ట్ అంటే సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ప్రమోటెడ్ బై ఎగ్జామినేషన్ ద్వారా ప్రమోట్ అయ్యిండు. అలాగే నెక్స్ట్ మార్క్స్ పర్సంటేజ్ అని అడుగుతుంది. మార్క్స్ పర్సంటేజ్ మామూలుగా 73 అయినప్పుడు మనకి ఇలా మా విద్యార్థి 73 కాబట్టి 73. Next number of days school attended, మరి school attended only 130 days attend అయ్యాడు, 130 డేస్. నెక్స్ట్ స్కూలింగ్ స్టేటస్, మరి స్టడీయింగ్ ఇన్ సేమ్ స్కూలా, left school with TC, without TC అని ఇక్కడ అడుగుతుంటుంది. ఈ డీటెయిల్స్ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు సెకండ్ క్లాస్ చదువుతున్న విద్యార్థి లాస్ట్ ఇయర్ కాబట్టి ఇప్పుడు థర్డ్ క్లాస్లో సెక్షన్ క్లిక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అప్డేట్ అనే ఆప్షన్ కనబడుతుంది. మనకు అప్డేట్ అని క్లిక్ చేయాలి. అప్డేట్ అని క్లిక్ చేసినప్పుడు మనకు student details has been updated successfully. ఇలా మనం ఓకే క్లిక్ చేసి నెక్స్ట్ ఇక్కడ డన్ అనే స్టేటస్ డన్ అని పడుతుంది. నెక్స్ట్ అదర్ విద్యార్థి పెండింగ్లో ఉంది. ఇలా నెక్స్ట్ అందరి విద్యార్థులు కూడా మనము ఇలా సెలెక్ట్ చేసుకుంటూ వెళ్ళాల్సి అయితే ఉంటుంది. విద్యార్థి పేరు ఉంటుంది. పేరు పక్క పొంటి మనం ప్రోగ్రెషన్ స్టేటస్ ఇప్పుడు సెలెక్ట్, మళ్ళీ again promoted by examination, marks in percentage, ఇలా 92% విద్యార్థికి మార్కులు రావడం జరిగింది. అలాగే number of days school attended, ఇక్కడ 192 days he has attended. Next schooling status studying in same school, మా స్కూల్నే చదువుతున్నాడు కాబట్టి మన నెక్స్ట్ సెక్షన్ మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ అప్డేట్ క్లిక్ చేయాల్సి ఉంటుంది. మనం అప్డేట్ క్లిక్ చేసినట్టయితే student details has been updated successful అని ఓకే. ఈ విద్యార్థి కూడా డన్ అని రావడం జరిగింది. నెక్స్ట్ మరో విద్యార్థిది ఇక్కడ నేను డీటెయిల్స్ ఎంటర్ చేస్తున్నాను. Yes, promoted by examination, marks percentage 88%. So I'm entering 88. Number of days attended 181 days he has attended. Next, schooling status, studying in same school. So here also student section A third class now ఇది పెండింగ్ అని చూపిస్తుంది. మనం అప్డేట్ అని క్లిక్ చేయాల్సి ఉంటుంది. అప్డేట్ అని క్లిక్ చేసినప్పుడు విద్యార్థి student has been updated successful. Okay. Next ఈ ముగ్గురు కూడా డన్ డన్ అంటే ఈ మాకు సెకండ్ క్లాస్లో ముగ్గురు ఉండే లాస్ట్ ఇయర్, ఈ ముగ్గురు కూడా అప్డేట్ చేయడం జరిగింది, డన్ అని రావడం జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు ఫైనలైజ్, ఇక్కడ క్లాస్ మొత్తం అయిపోయిన తర్వాత మనం ఫైనలైజ్ క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా ఫైనలైజ్ క్లిక్ చేసినప్పుడు promoted by examination 3, not promoted repeater లేరు, promoted without examination 0, total 3. ఈ విధంగా are you sure you want to freeze the section with the statistics below. ఇక్కడ మనం కన్ఫర్మ్ అని క్లిక్ చేసినట్టయితే మనకు ఇక్కడ progression activity of all students of class 2 and section A has been successfully completed ఇట్లా రావడం జరుగుతుంది. ఓకే. నెక్స్ట్ ఇలానే మనం థర్డ్ క్లాసు, ఫోర్త్ క్లాసు ఇలా అన్ని క్లాసెస్ విద్యార్థులని కూడా మనం ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళాల్సి అయితే ఉంటుంది. Okay, thank you.